హాయ్ అండి అందరికీ. ముందుగా గుడ్ ఈవినింగ్. బెట్టగా ఉందండి, నీరసంగా ఉంది, అందుకే చిన్నగా మాట్లాడుతున్నా. నైట్ పెళ్ళికి వెళ్ళానండి. పెళ్ళిలో అయితే బాగా బెట్ట తగిలింది, అందుకే చిన్నగా మాట్లాడుతున్నా. దాంతో పొద్దుగుకి గడ్డికి వెళ్తున్నానండి పొలంలో కూడాను. ఇప్పుడు నిద్రలేసి ఇప్పుడు గడ్డికి వెళ్తున్నా. నేను అడుగు మా చిన్నాడు, ఓకేనా? అయ్యో బాబోయ్, మా పొలంలో దొంగలు పడ్డారండి. చూడండి ఎంతమంది దొంగలు పడినరో మా పెసర చేలో. చూపించావునండి మా పొలంలో పడిన దొంగలందరినీ మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఈరోజు పొలంలోకి కొద్దిసేపు లేట్ అయినందుకు మా పొలంలో చూడండి ఎంతమంది దొంగలు పడినరో. అందరు గడ్డి దొంగలేనండి. ఒక్కొక్కరు చూడండి ఎలా ఉన్నారు, చదరంగా పోసి పెడతారు గడ్డంతా. ఇదిగో చూడండి మా పెసర పొలంలో మొత్తం దొంగలే. ఎంతమందో చూడండి పెసర పొలంలో. ఏం చేయాలి వీళ్ళందరితో? ఒక్కరోజు చెప్పు లేట్ అయినందుకు ఎంతమంది దొంగలు వచ్చి పడారు మా చేలో. వస్తుందిలేండి, అందరూ మా చిరమ్మ గారు మా అత్తగారే. ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్. పొద్దు అయితే కూకింది, గడ్డి అయితే కోసుకోవాలి. ఓకేనా? Bye bye.